మహేంద్రగిరి అనే ఊళ్ళో నివసిస్తున్న భాస్కర్రావుకి ఇద్దరు కొడుకులున్నారు, పాపయ్య మరియు సోమయ్య. పాపయ్య కొంచెం పిసినరితనం కలవాడు. పాపయ్య ఎటువంటి వాడో వాళ్ల నాన్నగారికి బాగా తెలుసు. అందుకే ఆయన చనిపోకముందే వీళ్ళిద్దరికీ సమానంగా ఆస్తి పంపకాలు జరిపి రెండు పెద్ద ఇల్లు కట్టేసి ఇచ్చేశారు. ఇచ్చిన డబ్బుతో చిన్న కొడుకు మంచి వ్యాపారం పెట్టుకున్నాడు. కానీ పాపయ్య మాత్రం వ్యాపారం పెడితే డబ్బులైపోతాయన్న భయంతో వీళ్లకి వాళ్లకి పెళ్లి సంబంధాలు చూస్తూ పెళ్లిళ్ల పేరయ్యగా మారిపోయాడు. పెళ్లి సంబంధాలు చూపించినందుకు పాపయ్యకి ఎంతో కొంత డబ్బిచ్చేవారు. ఒకరోజు వాళ్ల ఎదురింట్లో ఉన్న రామయ్య గారు పాపయ్య దగ్గరికొచ్చి ఇలా అంటారు.
పాపయ్య, నా కూతురు చదువు పూర్తయింది. ఇంకా పై చదువులకు పంపించకుండా ఆపేద్దామనుకుంటున్నాను. ఏదైనా మంచి సంబంధం ఉంటే చూడు, మా అమ్మాయికి వివాహం చేసేద్దామనుకుంటున్నా. అలాగేనండి, 2 రోజుల్లో మీకు తగ్గట్టు మంచి సంబంధం తీసుకొస్తాను. ఇంతకీ మీరు ఈరోజు వంటేం చేసుకున్నారు? మా ఇంటావిడికి ఒంట్లో బాలేదు, కొంచెం కూర పులుసు ఉంటే పంపించండి. ఒంట్లో బాలేదా జానకమ్మకి? వైద్యుణ్ణి తీసుకురమ్మంటావా? నేను ఇంతకు ముందే వెళ్ళి వైద్యుడి దగ్గర మందులు తెచ్చాను గాని మీరు మాత్రం మర్చిపోకుండా పులుసు కూర పంపించండి.
సరే అని చెప్పి రామయ్య బయటికెళ్ళిపోయాడు. పాపయ్య ఇంట్లోకి వెళ్ళగానే తన భార్య జానకితో,
ఈరోజు వంటేం చెయ్యకు, కేవలం అన్నం ఒకటే వండు. పులుసు కూర ఎదురింటి రామయ్య గారిస్తారు.
వాళ్ళెందుకిస్తారు? వాళ్ళింట్లో పెళ్ళా పేరంటమా?
వాళ్ళ అమ్మాయికి పెళ్లి సంబంధం చూడమని చెప్పారే. అలా మాట్లాడుతూ ఉండగా వాళ్ళింట్లో నుండి సువాసనొచ్చింది. అడిగితే ఇవ్వరేమో అనుకుని నీకు ఒంట్లో బాలేదని చెప్పాను. ఇప్పుడు ఖచ్చితంగా ఇస్తారు కదా.
హోసిమి తెలివి కాకులకెయ్యా, పులుసుకూర కోసం నా కొంట్లో బాలేదని చెప్తావా? ఇంకా వేరే వాళ్ళేదైనా ఇస్తానంటే ఇంకా ఎన్ని విషయాలు చెప్తారో ఏంటో
అలా ఏం లేదులేవే, నువ్వు మరీ అపార్థం చేసుకుంటున్నావు. సర్లే, నాకు బయట పనుంది, వెళ్ళొస్తాను. మర్చిపోకుండా రామయ్య భార్య దగ్గరికి వెళ్ళు, సరేనా? నేనింక వెళ్తున్నాను
అని చెప్పి బయటకొస్తాడు. ఇంతలో ఒక భిక్షగాడు తన ఇంటి దగ్గరికొస్తాడు.
అయ్యా, బాగా ఆకలిగా ఉంది, ఏదైనా దానం చెయ్యండి అయ్యా. చేస్తాను గాని నాకు సాయం చేసి పెడతావా? నాలాంటి బిచ్చగాడు మీకేం సాయం చేయగలడయ్యా? మా ఇంటి పెరట్లోనే చాలా మొక్కలు ఎక్కువగా ఉన్నాయి, అవి తీసేయి
అని చెప్పి,
వీడు పని చేస్తున్నప్పుడే నేను బయటకెళ్ళిపోవటం మంచిది, లేదా పనైపోయాక డబ్బడుగుతాడేమో
అని మనసులో అనుకుని వెళ్ళిపోతాడు పాపయ్య.
సరేనండయ్యా, తీస్తాను.
బాగా పని చేయించుకుంటాడు గాని ఒక్క రూపాయి కూడా ఇవ్వడనుకుని పాపయ్య భార్య జానకి వచ్చి, ఇదిగోనయ్యా, నువ్వు ముందు అన్నం తినేసి ఈ డబ్బు తీసుకో. ఆయనొచ్చే ముందే నువ్వు వెళ్ళిపో, లేదంటే ఇంకా ఏదో ఒక పని చెప్పి ఇక్కడే కూర్చోబెడతారు. సరే అని చెప్పి బిచ్చగాడు పెట్టింది తిని పనిచేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంతలో పాపయ్య వెళ్లి రచ్చబండ దగ్గర కూర్చుంటాడు. అక్కడికి ధనుంజయ్ అనే ఒక ఆయన వచ్చి మన పెళ్లిళ్ల పేరయ్యని పలకరిస్తాడు.
ఏంటి పాపయ్య, బాగున్నావా? ఏంటి మధ్య దుకాణంకి రావటం మానేశావు? బాగా పనిలో నిమగ్నమైపోయినట్టున్నావు. మీది నగల వ్యాపారమండి. రోజూ మీ దుకాణానికి రాగలమా ఏంటి? ఈ చుట్టుపక్కల మీ దుకాణమేగా ఉంది. ప్రజలంతా మీ దగ్గరే కొంటారు. మేము అంత ధనం తెచ్చి మీకు ఇస్తే మీరింత చిన్న ముక్క మా చేతిలో పెడతారు. మీలాంటి తెలివితేటలు మాకెక్కడండి? మరి నేను కొనేసి అట్లానే కదా తెస్తున్నాను. ఇప్పుడు బంగారం ధరలు పెరిగిపోయాయిగా, ఏమంటావు? సర్లే పాపయ్య, ఇవన్నీ ఎప్పుడు ఉండేవేలే గాని నా కొడుకు ఒక మంచి సంబంధం చూడు. నా వ్యాపార బాధ్యతల నుండి, ఇంటి బాధ్యతల నుండి కొన్నాళ్ళు విశ్రాంతి తీసుకొని నా భార్యతో ఎక్కడికైనా వెళ్దామనుకుంటున్నా. ఇలాంటి విషయాలు ఇక్కడ మాట్లాడగలమా? పదండి, మీ ఇంటికి వెళ్దాం. అక్కడికెళ్ళి కూర్చుని మాట్లాడుకుందాం. మీతో సంబంధం అంటే ప్రతి ఒక్కరూ పరుగు పరుగున వస్తారు.
అలాగే అని చెప్పి బయలుదేరి ఇంటికెళ్లారు. లోపలికి వెళ్లి కూర్చున్నారు. కూర్చోగానే ఇంట్లో ఉన్న ఒక ఆవిడ తినడానికి కొన్ని పదార్థాలు తెచ్చిపెడుతుంది.
చెప్పు పాపయ్య, నీ దృష్టిలో ఎవరైనా ఉన్నారా? కానీ అమ్మాయి మాత్రం బుద్ధిగా అణకువగా ఉండేలా చూడు. మా వాడికి అసలే కోపం ఎక్కువ. అయ్యా, మీ గురించి మాకు తెలీదా? మీకు ఏ సంబంధం చూపించాలో అన్ని విషయాలు దృష్టిలో పెట్టుకునే చూపిస్తాను. మా ఎదురింట్లో ఉండే రామయ్య గారికి ఒక కూతురుంది. ఇంటి పని వంట పని అన్నీ వచ్చు. చాలా మంచిది కూడాను. సరే అయితే 2 రోజుల్లో వస్తామని కబురు పెట్టు.
పాపయ్య సరేనని చెప్పి వెళ్ళిపోతుండగా అక్కడ ఉండే తినుబండారాలన్నీ ఒక సంచిలో వేసుకుని వెళ్ళిపోతాడు. ప్రతి ఒక్కరూ తను చేసే ఇటువంటి పనులు చూసి చాలా చిరాకు పడుతుంటారు. కాని అవేం పట్టించుకోకుండా తన ప్రయోజనాలు చూసుకుంటూ ఉండేవాడు. కొద్ది రోజుల తరువాత వాళ్ల పద్ధతులు వీళ్లకు నచ్చి, వీళ్ల పద్ధతులు వాళ్లకి నచ్చి వివాహం చేసి కోడల్ని ఇంటికి పట్టుకెళ్లిపోతాడు ధనంజయ్. మంచి సంబంధం చూపించి రామయ్య కూతురికి వివాహం చేయించానని చెప్పి వాళ్ల ఇంట్లోకి మాటిమాటికి వెళ్తూ కూరలన్నీ పట్టుకొచ్చేసేవాడు. అది రామయ్యకేమాత్రం నచ్చేది కాదు. ఓ రోజు రామయ్య పాపయ్య దగ్గరికి వస్తాడు.
మీ దగ్గర ఏదైనా ధనముందా? నాకు కొన్ని అవసరాలు పడ్డాయి. మీకొక 3 నెలల్లో తిరిగిస్తాను. అయ్యో రామయ్య, నా దగ్గర డబ్బెక్కడి నుండొస్తుంది? నేనేదో కష్టాలతో ఇంటి బండిని నెట్టుకొస్తున్నాను. నాకేం ఊరికే వద్దండి. నా దగ్గర ఒక గొలుసుంది. అది మీ దగ్గర తనఖా పెడతాను. 3 నెలల్లో మీ డబ్బు మీకు ఇచ్చేస్తాను. తిరిగి నా గొలుసు తీసుకుంటాను
అని చెప్పి గొలుసు చూపిస్తాడు. గొలుసు చూసి బాగా భారీగా ఉందని తెలుస్తుంది.
సర్లే పెట్టుకుంటాను గాని ఇది పాత బంగారం కదా, తక్కువ మొత్తమే వస్తుంది. మరియు 3 నెలల్లో విడిపించకపోతే దీని ధర కట్టిస్తాను. అతను తక్కువ డబ్బులకి కడితే అప్పుడు మిగిలిన డబ్బులు నువ్వు ఇవ్వాల్సి ఉంటుంది రామయ్య. సరే అయితే ఎంతొస్తే అంతే ఇవ్వండి, ఎలా అయినా మీకు ఇవ్వాలిగా
అని చెప్పి పాపయ్య ఇంట్లోకెళ్తాడు. డబ్బు తీసుకుని బయటకొచ్చి,
ఇదిగో రామయ్య, డబ్బు తీసుకో, నేను చెప్పింది గుర్తుందిగా.
గుర్తుంది పాపయ్యా, ఎలా మర్చిపోతాను.
సరే అని డబ్బు తీసుకుని ఇంట్లోకెళ్ళిపోతాడు. పాపయ్య ఇంట్లోకి వెళ్ళి ఇనప్పెట్టె తాళం తీసి అందులో ఇచ్చిన గొలుసుని లోపల పెట్టేస్తాడు. అలా చూస్తుండగా 3 నెలలు గడిచిపోయాయి. కొన్ని రోజులు పోయాక ఇంకా రామయ్య డబ్బివ్వటం లేదని పాపయ్య రామయ్య దగ్గరికి వెళ్దామనుకుంటాడు.
రామయ్య, ఏంటి డబ్బులివ్వవా? నీ గొలుసు అమ్మేయమంటావా? ఏం డబ్బులు, ఏం గొలుసు? నువ్వెవరికిచ్చావు, ఏమనుకుంటున్నావు? మర్చిపోయావా ఏంటి? అదేమిటి, 3 నెలల క్రితం నా దగ్గర గొలుసు తనఖా పెట్టి డబ్బు తీసుకున్నావు కదా, ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు? కొంపదీసి అదేమైనా నకిలీ గొలుసా ఏమిటి? అసలు నేను గొలుసు నీ దగ్గర పెట్టలేదు. నువ్వు బహుశా ఎవరికో ఇచ్చి నాకిచ్చాననుకుంటున్నావేమో. ఓసారి గుర్తు చేసుకో. ఎంతసేపు ఇలా నాతో వాదించుకుని కూర్చుంటావు? సరే అయితే నేనిప్పుడే వెళ్ళి గొలుసు అమ్మేస్తాను. నువ్వమ్ముకుంటావో పడేసుకుంటావో నాకెందుకు, నాకు పనుంది
అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంతలో పాపయ్య గొలుసు తీసి దుకాణానికి పట్టుకుని వెళ్ళేటప్పటికీ దుకాణం మూసేసింది. ఇంటికి తెచ్చి తన భార్యకి దాయమనిస్తాడు.
ఇదిగో, ఇది ఇనప్పెట్టెలో పెట్టి తాళం వెయ్యి.
ఏంటండి ఇప్పుడు గొలుసు బయటికెందుకు తీసుకెళ్లారు?
గొలుసు అమ్మేద్దామని తీసుకెళ్లాను.
ఇప్పుడు గొలుసు అమ్మేసేంత ఇబ్బందేమొచ్చిందని మనకి? కొని ఎన్ని సంవత్సరాలైనా ఒక్కసారి కూడా వేసుకోలేదు మీరు. పోయి అది అమ్మేస్తారా?
ఏం మాట్లాడుతున్నావు? పిచ్చిగాని పట్టిందా ఏమిటి? రామయ్య గొలుసు పట్టుకుని మన గొలుసు అంటున్నావు. వాడు 3 నెలల కిందట నా దగ్గర తాకట్టు పెట్టాడు.
హోరి వెర్రిమొగుడా, 3 నెలల కిందట రామయ్య గారొచ్చి గొలుసు చూస్తానని అడిగారు. ఎటువంటి గొలుసే వాళ్ళ అల్లుడికి చేద్దామనుకుంటున్నారని చెప్పారు. ఈ గొలుసు చాలా బావుందని వాళ్ల భార్య తనతో చెప్పిందంట. అయినా మీకు మన గొలుసుకి వాళ్ల గొలుసుకి తేడా తెలీదా? దానిపై మీ పేరు కూడా ఉంటుంది.
ఓరి భగవంతుడా, నా గొలుసుని నా దగ్గరే తనఖా పెట్టాడా? అయినా నువ్వా రోజు ఇనప్పెట్టెలో పెట్టడం చూసావు కదా, కనీసం నువ్వైనా చెప్పాలి కదా.
మీరు బంగారం తెచ్చి పెడుతుంటే రామయ్య గారు ఇచ్చేశారు, మీరు పెట్టెలో పెట్టేశారు అనుకున్నాను. కానీ ఇలా అని నాకేం తెలుసు? కనీసం మీరైనా చెప్పారా రామయ్య గొలుసు తనఖా పెడుతున్నాడని?
నువ్వు రామయ్యకు గొలుసిస్తున్నావని చెప్పావా ఏమిటి?
నేను గొలుసిచ్చింది చూడ్డానికి, మీలాగా గొలుసు మన దగ్గరే తాకట్టు పెట్టుకోవడానికి కాదు. అందుకే చెప్తుంటాను అప్పుడప్పుడు బంగారం వస్తువులు వాడమని. కనీసం ఏ గొలుసుందో దాన్ని చేత ఏంటో అయినా తెలుస్తుంది కదా.
సరే సరే, నేనిప్పుడే వెళ్ళి రామయ్యని గట్టిగా అడుగుతాను
అని బయలుదేరి రామయ్య దగ్గరికి వెళ్తాడు.
ఏమిటి రామయ్య, నా వస్తువులు నా దగ్గరే తనఖా పెట్టావా? ఏదో సంబంధం చూపించావనుకుంటే రోజు మా ఇంటి మీద పడి తినేవాడివి. కనీసం నాకు డబ్బులెలా వస్తున్నాయి ఏంటని కూడా ఆలోచించేవాడివి కాదు. ఎంతసేపు నీ స్వార్థమే చూసుకునేవాడివి. ఉండు, నీ పని ఇప్పుడే ధనుంజయ్ గారితో చెప్తాను.
ఈ మాటల వల్ల నా కూతురి కాపురం ఏమవుతుందోనని భయపడి ఇంట్లో సామాన్లన్నీ ఇచ్చేవాణ్ణి. కానీ ఇలా చెయ్యమని ధనుంజయ గారే నాకు సలహా ఇచ్చారు. దెబ్బకి నువ్వు దారిలోకొస్తావని కూడా చెప్పారు.
కనీసం పాపయ్య దగ్గర ఒక్క ఆధారం కూడా లేకపోవడంతో ఏమీ అనలేకపోయాడు. పోనీ వేరేవరైనా మనుషుల్ని మధ్యలో పెట్టి కూడా డబ్బివ్వలేదు. ఏమీ అనలేక ఇంటికి తిరిగొచ్చేశాడు. ఏవండి, డబ్బులిచ్చాడా రామయ్య?
రామయ్య డబ్బులివ్వనని చెప్పాడు. మరియు ఇది రామయ్య ఇంకా ధనుంజయ గారు కలిసి ఆడిన నాటకం.
చూసారా, మీరు తీసుకున్న పులుసుకి మరియు కూరకి ఎంత ఖరీదు పడిందో. గోరుతో పోయేదాన్ని గొడ్డలి వరకు తెచ్చుకున్నారు. చూసారా, మీ పిరికితనం వల్ల డబ్బు పోగొట్టుకున్నారు. మీ తమ్ముడు చూడండి, రోజురోజుకి ఎంత అభివృద్ధి చెందుతున్నాడో. మీ నాన్నగారిచ్చిన డబ్బుతో వ్యాపారం పెట్టుకుని కొత్తగా ఇంకో ఇల్లు కూడా కట్టుకున్నాడు. మీరేమో మీ నాన్నగారిచ్చిన డబ్బులు పెట్టుకుని ఉన్నారు. ఈరోజు డబ్బులు కూడా పోగొట్టుకున్నారు. ప్రతి విషయంలో ఇంత పిసినరితనం పనికిరాదండి. రామయ్య ఇంటికి వచ్చి డబ్బులు తీసుకుని పాపయ్య దగ్గరికొస్తాడు.
ఇదిగో పాపయ్య, డబ్బు తీసుకో. ఇది సరైన పని కాదని చెప్పడానికే నీ దగ్గర డబ్బు తీసుకున్నాను. ఇదిగో నీ మొత్తం డబ్బులు.
ఇలా అందరూ కలిసి మన పిసినారి పాపయ్యకి బుద్ధొచ్చేటట్టుగా చేస్తారు. కేశవరావుపురంలో సుభద్ర మరియు సీతయ్య అనే ఇద్దరు భార్యాభర్తలు తమ కుమార్తె అయిన రోజాని మూర్తి అనే ఒక వ్యక్తికిచ్చి వివాహం చేస్తారు. భర్త తెలివి తక్కువ అయిన కారణంగా తన అత్తవారింట్లో రోజాకి మర్యాద కొంచెం తక్కువగా ఉండేది. రోజా ఒక్కతే కూతురవటం వల్ల బాగా ముద్దుగా పెంచారు. ఊళ్ళో ప్రజలు కూడా భర్త చేసే తింగరి పనుల వల్ల తనని ఏదో ఒకటి అంటూ ఉండేవాళ్లు. అలా ఒక 3 నెలలు గడిచిపోయాక ఇవన్నీ చూసి తనకి చాలా బాధనిపించి తన భర్తని తీసుకుని పుట్టింటికెళ్తుంది. ఎలాగైనా తన భర్తని మార్చి ఇంటికి తీసుకురావాలనుకుంది.
ఏంటమ్మా, బాగున్నావా? అల్లుడు గారు బాగున్నారా? నేను బాగున్నాను మావయ్య గారు. నమస్కారం అత్తయ్యా.
ఏంటి ఇన్ని రోజులు పట్టిందా మా అమ్మాయిని మమ్మల్ని చూపించడానికి?
లేదండి అత్తయ్య గారు, తను వెళ్దామంటే పట్టుకొని వచ్చేవాడిని. తను నాకేం చెప్పలేదు, లేకపోతే ముందే తీసుకొద్దును.
పోనీలేండి అల్లుడు గారు, ఇప్పటికైనా మా అమ్మాయిని తీసుకొచ్చారు. ఏమమ్మా, మనిల్లు మర్చిపోయావా? ఒక్కగానొక్క కూతురువి, నిన్ను చూస్తే మేమెంత సంతోషిస్తాం. ఇంతమంది మాట్లాడుతున్నా రోజా ఎటువంటి సమాధానం ఇవ్వకుండా ఇంట్లోకెళ్ళి కూర్చుంది.
ఏమైనా ఒంట్లో బాగోలేదా? ఏమైందమ్మాయి?
అయినా కూడా తను ఏమీ అనదు. ముఖంలో కోపంతో వీళ్లని చూస్తూ ఉంటుంది. అమ్మాయి, ఏం తింటావు? చాలా రోజుల తర్వాత మన ఇంటికొచ్చావు, నీకు నచ్చినవన్నీ చేసి పెట్టనా? అల్లుడుగారు పక్కనుంటే తనేం చెప్పలేదని సీతయ్య ఆలోచించి,
చాలా దూరం ప్రయాణం చేసొచ్చారు కదా అల్లుడు గారు, వెళ్ళండి, గదిలోకెళ్ళి విశ్రాంతి తీసుకోండి.
అలాగే మావయ్య గారు. రోజా, నువ్వు కూడా విశ్రాంతి తీసుకో.
సుభద్ర, సీతయ్య బాధపడుతూ 3 నెలల తరువాత వచ్చిన కూతురు ఇంట్లో కూర్చుని ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఉండడంతో కంగారు పడుతూ ఉంటారు.
అమ్మాయి, అసలు విషయం ఏంటో చెప్పమ్మా. వచ్చిన తరువాత ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. అల్లుడు గారు నిన్ను బాగా చూసుకోవట్లేదా? నిన్నలా చూస్తుంటే నాకు చాలా భయమేస్తుంది. ఎప్పుడు ఇంట్లో గలగల మాట్లాడుతూ అల్లరి చేస్తూ ఒక్క నిమిషం కూడా నిలకడగా కూర్చునేదానివి కాదు. ఇప్పుడు హఠాత్తుగా ఇలా మౌనంగా మారిపోయావేంటమ్మా?
అసలెందుకమ్మా నాకు పెళ్లి చేశారు? తను చాలా తెలివి తక్కువవాడు. ఒక పని చెప్తే ఇంకో పని చేస్తాడు. అప్పుడు ఆ పని మొత్తం నాశనమైపోతుంది.
ఏదైనా పొరపాటు పడ్డావేమోనమ్మా. నేను వాళ్ళ ఊరు వెళ్ళి తన కోసం తెలుసుకొనొచ్చాను. ప్రతి ఒక్కరూ మూర్తి చాలా మంచివాడనే చెప్పారు.
ఏం మంచివాడు నాన్నగారు? 2 రోజులు మీ ఇంటి దగ్గర ఉంటాను, మీరే చూడండి తన తెలివితేటలు.
ఏమయ్యా, అన్నీ ఇప్పుడే మాట్లాడాలా? తర్వాత మాట్లాడుకుందాం. అసలే పిల్ల ఎండన పడొచ్చింది. కొంచెం ఏదో ఒకటి తిని విశ్రాంతి తీసుకోనివ్వు. వెళ్ళమ్మా, మూర్తిని పిలుచుకొనిరా.
రోజా మరియు మూర్తి భోజనం చేస్తుండగా సుభద్ర మరియు సీతయ్య మూర్తిని మరియు రోజాని గమనిస్తుంటారు. మూర్తి ముఖంలో తెలివి తక్కువతనం కనిపించకపోవడంతో రోజా నిజంగానే పొరపాటు పడిందేమో అనుకుంటారు. ఏవండి, గడ్డిమోపొచ్చింది. వేరే ఆవులు వచ్చి తినకుండా జాగ్రత్తగా గడ్డిమోపు పెట్టండి.
సరే రోజా.
మూర్తి గడ్డిమోపును తీసుకుని వెళ్లి ఇంటిపైన పెట్టి తాడు వేసి గట్టిగా కట్టాడు.
అనవసరంగా మన అమ్మాయి అపార్థం చేసుకుంది. అల్లుడు తెలివైన వాడుగా ప్రవర్తిస్తున్నాడు. అంత పైకెక్కి ఈ ఆవు తినలేదు కదా. మనం కావాలంటే నిచ్చెన వేసుకొని కొంచెం కొంచెం తీసుకొచ్చి మన ఆవులకి పెట్టొచ్చు.
సాయంత్రం అవుతుంది కదా, ఆవులకి కొంచెం మేత వేసేయండి. కొంత సమయం తర్వాత పాలు తీయొచ్చు. మూర్తి వెళ్లి ఇంటి దగ్గర నిచ్చెన వేసి,
ఏ ఆవు రా, నిచ్చెనెక్కు, పైన గడ్డుంది, వేగంగా తింటే పాలు తీయాలి.
ఆవులు రాకపోవడంతో మూర్తి బలవంతంగా లాక్కొస్తాడు. ఆవులన్నీ గట్టిగట్టిగా అరవడంతో ఇంట్లో ఉన్న ముగ్గురు బయటకొచ్చి ఏమైందోనని చూడగా,
ఏమైంది అల్లుడు గారు, ఆవులెందుకు అంత గట్టిగా అరుస్తున్నాయి? రోజా ఆవులకి గడ్డి వెయ్యమంది, వీటికి తినమని చెప్తుంటే తినట్లేదు. తొందరగా నిచ్చెనెక్కి పైనున్న గడ్డి తింటేనే కదా మనం పాలు తీయగలం. ఆవు నిచ్చెనెక్కి పైకెలా వెళ్తుంది అల్లుడు గారు? మనమే కొంచెం గడ్డి తీసి కిందేస్తే అవి తింటాయి. అలా చెయ్యాలా? అల్లుడిగారికి ఆవుల పని తెలీదు కదా.
గడ్డి తిన్నాక సీతయ్య పాలు తీయించి ఒక దగ్గర పెట్టి అమ్మడానికి బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో సుభద్ర వచ్చి,
ఏవయ్యా, అల్లుడిని కూడా తీసుకుని వెళ్ళొచ్చు కదా, ఒక్కడే ఉన్నాడింట్లో. ఎంతసేపని ఒకే దగ్గర గుడ్లు పెట్టే కోడిపెట్టలాగా కూర్చొనుంటాడు. అలా బయటకి తీసుకెళ్తే తనకి కూడా నలుగురు తెలుస్తారు కదా.
సరే అయితే అల్లుడు గారు ఏం చేస్తున్నారు? పాలమ్మడానికి వెళ్తున్నాను, వస్తారా? వస్తాను మావయ్య గారు.
ఇద్దరూ కలిసి పాలమ్ముదామని బజారుకెళ్లారు. రోజూ ఏ చోటులో అయితే సీతయ్య అమ్ముతాడో ఆ చోటులో పండ్లబండి పెట్టేసి ఉంది. అయితే మూర్తిని పంపించి పండ్లబండిని కొంచెం పక్కకు తీయించమని చెప్తాడు. పండ్లబండి పక్కకు తీశాక సీతయ్య మరియు మూర్తి కలిసి అమ్ముతుంటారు.
అయ్యో, ఈరోజు కంగారులో పాలలో కొంచెం నీళ్లు కలపడం మర్చిపోయాను
అని చెప్పి ఒక చెంబుతో మంచినీళ్లు పట్టుకొచ్చి పాలలో కలుపుతాడు.
మావయ్య గారు, పాలలో నీళ్లు కలపడం తప్పు కదా? మనం రోజు ఒకేలాంటి పాలమ్మాలి. ఒకరోజు పల్చగా, ఒకరోజు చిక్కగా అమ్మకూడదు. కొన్నిసార్లు ఆవులు దూడ పుట్టాక పల్చని పాలిస్తుంటాయి. అలాంటి రోజుల్లో నీళ్లు కలపకూడదు. ఇవన్నీ వ్యాపార చిట్కాలు. అయ్యో, పాలింకా చిక్కగా ఉన్నాయి. ఇంకొంచెం నీళ్లు కలిపితే కదా పల్చగా ఉంటాయి
అని చెప్పి ఒక పెద్ద గిన్నెతో నీళ్లు పట్టుకొని వచ్చి పాలలో పోస్తాడు. అవి బాగా పల్చగా మారి పాలని చూసి కొనడానికి వచ్చేవాళ్లు కొనకుండా వెళ్ళిపోతుంటారు.
అయ్యో అల్లుడు గారు, ఎంత పని చేశారు! మొత్తం పాలన్నీ పాడైపోయాయి. ఈ పల్చటి పాలని చూసి ఎవ్వరూ కొనరు. నేనిప్పుడే మీకు చెప్పాను, రోజు ఒకేలాంటి పాలివ్వాలి అని. అయినా మీరు నీళ్ళెలా పోశారు?
పాలన్నీ ఇంటికి పట్టుకుని వెళ్ళిపోతారు. పల్చని పాలన్నీ పెద్ద గంగాళంలో పోస్తారు. అంతలో సుభద్ర మరియు రోజా అక్కడికొచ్చి,
ఏవయ్యా, పాలమ్మలేదా? అయినా పాలేంటి ఇంత పల్చగా ఉన్నాయి? ఇలాంటి పాలెవరు కొంటారు? మీకు తెలీదా?
మావయ్య గారు, పాలు చిక్కగా ఉన్నాయంటే నేనే తెచ్చి నీళ్లు పోశాను.
ఓరి దేవుడా, పాలన్నీ నేలపాలు చేశావు కదయ్యా. ఇలా అయితే వ్యాపారం ఎట్లా చేసేది?
సర్లేండి, ధాన్యం గదిలోనే మరీ చీకటిగా ఉంది. దానికేదో ఒకటి చెయ్యండి. కొంచెం వెలుతురు లోపలికొస్తే నేను వెళ్ళి ధాన్యం పట్టుకొస్తాను. ఇంకా వంట చేయలేదు. మూర్తి మాటిమాటికి ఒక తట్ట పట్టుకుని ధాన్యం గదిలోకి వెళ్ళి బయటికొస్తున్నాడు. మళ్ళీ వెళ్ళి బయటికొస్తాడు. ఇలా చాలాసార్లు చేశాడు. ఇంతలో సుభద్ర వచ్చి మూర్తినాపి,
ఏంటల్లుడు గారు అన్నిసార్లు తిరుగుతున్నారు, అది కూడా చేతిలో తట్ట పట్టుకుని?
గదిలోకి వెలుతురు రావటం లేదని ఏదో ఒకటి చెయ్యమని చెప్పింది కదా రోజా. బయట ఎండలో నుండి వెలుతురు పట్టుకొచ్చి లోపలేస్తున్నాను. ఇప్పటికే 30 తట్టలు పోశాను. అయినా వెలుగు రావట్లేదు. అదే ఆలోచిస్తున్నాను.
ఇలా మీరు ఏడాది చేసినా గదిలోకి వెలుతురు రాదల్లుడు గారు. గదిలో దీపం పెట్టినా లేదంటే పై పెంకు కొంచెం పక్కకు తీసినా లోపలికి వెలుతురు వస్తుంది కదా.
అవునత్తయ్య గారు, నేనిది ఆలోచించనే లేదు. ఒక్క నిమిషం ఆగండి, పైన పెంకు పక్కకు తీస్తాను.
నా కూతురు చెప్పింది నిజమే. ఇతను చాలా తెలివి తక్కువవాడు. ఏ పని చెయ్యాలో కూడా తెలీదు. ఇలా అయితే నా కూతురి జీవితం ఎలా
అనుకుంటూ ఉంది సుభద్ర. నాన్నగారు, కూరగాయలు పట్టుకునొస్తారా?
సరేనమ్మా, వెళ్తాను.
ఏవయ్యా, కొంచెం మంచి కూరగాయలు పట్టుకురా. వీళ్లతో వాళ్లతో మాట్లాడుతూ ఏ వేస్తే అవి పట్టుకొచ్చేయకు. అర్థమైందా? ఇంకోసారి చెప్పాలా?
లేదు లేవే, నేనెందుకు అలా చేస్తాను? మర్చిపోయారా? మొన్న మీ స్నేహితుడెవడో కలిశాడని పొద్దున్న పోయిన వాడివి సాయంత్రం వచ్చావు. అలా నీకోసం ఎదురు చూస్తూ చూస్తూ గంజన్నం తిన్నాను.
లేదు లేవే, ఈసారి అలా చెయ్యను. నేను అల్లుడు వెళ్తాం, వేగంగా వచ్చేస్తాం.
సీతయ్య డబ్బులన్నీ మూర్తి చేతిలో పెట్టి కూరగాయలన్నీ తన చేతులతో కొనిపిద్దామనుకున్నాడు. తనకే డబ్బుల పట్ల నిజాయితీ ఉందా లేదా తెలుసుకుని తన కూతురికి నచ్చజెప్దామనుకుంటాడు.
మూర్తి, డబ్బు తీసుకో. ప్రతి కూరగాయ నువ్వే చూసి కొను. ఎంతివ్వాలో అడుగు. డబ్బివ్వు, చిల్లర తిరిగిచ్చాక లెక్క పెట్టుకో.
మీరు చెప్పినట్టే చేస్తాను.
మూర్తి అన్ని కూరగాయలు కొంటుండగా కొంత దూరంలో సీతయ్య నిలబడి అన్నీ గమనిస్తున్నాడు. అన్నీ కొనగా ఇంకా తన చేతుల్లో కొన్ని డబ్బులు మిగిలిపోయున్నాయి
మిగిలిన డబ్బులు ఏం చేస్తాడో చూడాలి
అని మనసులో అనుకున్నాడు సీతయ్య. మూర్తి నడుచుకుంటూ సీతయ్య వైపు వస్తుండగా ఒక వృద్ధ దంపతులు తనకు కనిపిస్తారు. మిగిలిన డబ్బులు తీసుకెళ్లి వృద్ధ దంపతులకిచ్చేస్తాడు.
మిమ్మల్ని చూస్తుంటే చాలా ఆకలిగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇదిగోండి, ఈ డబ్బు తీసుకోండి, ఏవైనా కొనుక్కొని తినండి.
ఇక రాత్రి భోజనాలైపోయాక మూర్తి నిద్రపోవడానికి తన గదిలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు రోజాని తల్లిదండ్రులాపి,
అమ్మా రోజా, మూర్తి తెలివి తక్కువవాడే, కానీ చాలా మంచివాడు. ఎదుటి వాళ్ళు కష్టంలో ఉంటే అస్సలు చూడలేడు. ఇంక నువ్వంటే చాలా ఇష్టం తనకు. విశ్రాంతి తీసుకోమని, తినమని నీకు చెప్తూ ఉంటాడు. అందుకే కాబోలు వాళ్ళ ఊర్లో చాలామంది అతను మంచివాడని చెప్పారు.
బహుశా అల్లుడు గారు బాగా గారాబంగా పెరిగినట్టున్నారు. ఏ పని ఎలా చేయాలో కూడా తనకి తెలీదు. చిన్న చిన్న విషయాల్ని నువ్వు భూతద్దంలో పెట్టి చూస్తున్నావు. నువ్వే నీ భర్తని అర్థం చేసుకోవాలి కదమ్మా.
తనకి ఏ పని ఎలా చేయాలో చిన్నప్పటి నుండి చెప్పి పెంచలేదు. ముఖ్యంగా తనకి ఏ పని ఎలా చేయాలో తెలీదు. నువ్వు కొంచెం ఓర్పుతో తనకి ఏ పని ఎలా చేయాలో విడమర్చి చెప్తే ఇక నుండి అలాగే చేస్తాడు. అందరూ మనుషులు ఒకేలా ఉండరు. కొంతమంది అమాయకంగా, కొంతమంది తెలివిగా ఉంటారు. కానీ మంచివాళ్ళు మాత్రం అరుదుగా ఉంటారు. అందులో నా అల్లుడు మూర్తి ఒకడు.
అని తన కూతురికి అర్థమయ్యేటట్టుగా చెప్పి అత్తవారింటికి పంపిస్తారు.